Hi friends, welcome to Telugu web plus. Visual వండర్గా తెరకెక్కిన బాహుబలి భారత సినీ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. రెండు భాగాలుగా తెరకెక్కిన ఈ మహాకావ్యం అద్భుతమైన విజయాన్ని అందుకుంది. Baahubali the beginning Telugu cine power ఎలా ఉండబోతోందో చూపిస్తే బాహుబలి the conclusion దాన్ని నిరూపించింది. విడుదలైన పదహారు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద పదిహేను వందల కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసి వారెవ్వా అనిపించింది. ఇప్పటికీ బాక్సాఫీసు వద్ద bahubali two హవా కొనసాగుతూనే ఉంది. సినిమా చూసిన వాళ్ళంతా దానిలోని విజువల్ ఎఫెక్ట్స్కు ముగ్ధులైపోతున్నారు. ఆ సెట్టింగ్స్, యుద్ధ సన్నివేశాలు, మహిష్మతి సామ్రాజ్య దృశ్యాలు మతి పోగొడుతున్నాయి. ప్రేక్షకులను ఈ రేంజ్లో ఆకట్టుకోవడానికి ఎస్ఎస్ రాజమౌళి బృందం ఎంత కష్టపడిందో మనకు తెలిసిందే. ఈ సినిమా నిర్మాణంలో ప్రధాన పాత్ర వీఎఫ్ఎక్స్దే. బాహుబలి the బిగినింగ్కు national award winner V Srinivas Mohan V F X సూపర్వైజర్గా వ్యవహరించగా బాహుబలి టూ వీఎఫ్ఎక్స్ను ఆర్సి కమలకన్నన్ నేతృత్వంలో రూపొందించారు. బాహుబలి వీఎఫ్ఎక్స్ కోసం ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఐదుకు పైగా స్టూడియోలు పనిచేశాయి. bahubali two విడుదల కావడానికి పది రోజుల ముందు వరకు కూడా వీఎఫ్ఎక్స్ టీం పనిచేస్తూనే ఉందట. అయితే బాహుబలిలో అద్భుతంగా తెరకెక్కించిన కొన్ని వీఎఫ్ఎక్స్ సీన్లను ఎలా చిత్రీకరించారో, వాటిని కంప్యూటర్ గ్రాఫిక్స్తో ఎలా మార్చారో మనం చూద్దాం. bahubali two సినిమా ప్రారంభంలో ఓ ఏనుగు వీరంగం చేస్తుంది. అది నిజం ఏనుగు కాదు, గ్రాఫిక్స్. మీరే చూడండి. కిన్లే వాటర్ బాటిల్ మహేంద్ర బాహుబలి అయింది. అంత పెద్ద దున్నతో భల్లాల దేవుడు ఇంత సులభంగా ఎలా ఫైట్ చేసేస్తున్నాడో మీరే చూడండి. అవంతికను శివుడు వెంబడించింది ఇక్కడ. మహిష్మతి సామ్రాజ్య నిర్మాణం ఇలా జరిగింది. అవంతికపై సీతాకోక చిలుకలు ఎంత బాగున్నాయో. పచ్చ తెర భయంకరమైన అడవి అయిపోయింది. వావ్, బాహుబలి ఏం నరుకుతున్నాడు. మహిష్మతి ముందు భల్లాల దేవుడి శౌర్యం. మహిష్మతి సభా మందిరం కూడా కంప్యూటర్లోనే జరిగింది. చివరిగా బాహుబలిగా మన ప్రభాస్ని చూడండి. ఈ వీఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ చూస్తుంటే అబ్బురమనిపించట్లేదు? మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.